హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు సుల్తాన్ గారి పిల్లి. మిసార్ అనే నగరంలో మహమ్మద్ అనే వర్తకుడు ఉండేవాడు. అతను ఒకసారి రకరకాల సరుకులు కొని అనేక మంది నౌకర్లను ఏర్పాటు చేసుకుని బిడారుతో సహా వర్తకానికి బయలుదేరాడు. అనేక చోట్ల ఆగుతూ తన సరుకు అమ్ముతూ కొత్త సరుకులు కొంటూ అనేక మాసాలు ప్రయాణం చేసి అతను ఒక కొత్త నగరానికి వచ్చాడు. ఆ నగరంలో కొంతకాలం విశ్రాంతి తీసుకుందామనుకుని ఒక సత్రంలో మహమ్మదు తన నౌకర్లతో సహా బస ఏర్పాటు చేసుకున్నాడు. అక్కడ అతను తింటూ తాగుతూ విశ్రాంతి తీసుకుంటూ ఉండగా ఒక వర్తకుడు అతని వద్దకు వచ్చి, అయ్యా, తమరు దూరదేశం నుంచి వచ్చినట్లున్నారు. తమరికి ఇక్కడి మర్యాదలు ఏమీ తెలియవులాగుంది అన్నాడు. నేను కొత్తవాణ్ణి, ఈ నగరపు మర్యాదలేమిటో చెప్పండి, తెలుసుకుంటాను అన్నాడు మహమ్మద్దు. ఈ నగరానికి వచ్చే ప్రతి వర్తకుడు మంచి మంచి కానుకలు పట్టుకుపోయి సుల్తాన్ గారి దర్శనం చేసుకోవాలి. ఆ కానుకలు పుచ్చుకొని సుల్తాన్ గారు ఆ వర్తకుణ్ణి తనతో చదరంగం ఆడటానికి ఆహ్వానిస్తారు. అదే ఇక్కడి మర్యాద అన్నాడు ఆ నగరపు వర్తకుడు. అందుచేత తనకేమాత్రమూ ఇష్టం లేకపోయినా మహమ్మద్దు సుల్తాన్ను చూడక తప్పలేదు. అతను ఒక బంగారపు పళ్ళెంలో తన వద్ద ఉండే అమూల్యమైన వస్త్రాలు కొన్ని పెట్టుకుని సుల్తాను భవనానికి వెళ్ళాడు. సుల్తాను ఆ కానుకలన్నింటినీ స్వీకరించి మహమ్మద్దు స్వదేశం గురించి, అతని వర్తకం గురించి, అతను తిరిగిన దేశాల గురించి అడిగి తెలుసుకుని, ఇవాళ రాత్రి మా ఇంటికి వచ్చేయి, చదరంగం ఆడుకుందాము అన్నాడు. మహమ్మద్దు చీకటి పడగానే రాజభవనానికి వెళ్ళాడు. ఆట నియమం చెబుతాను విను. నా దగ్గర ఒక తెలివైన పిల్లి ఉన్నది. అది తెల్లవార్లు తన తోక మీద ఏడు దీపాలను నిలిపి ఉంచగలదు. మనం ఆట ఆడుతున్నంతసేపు అది కదలకుండా ఆ దీపాలను తన తోక మీద నిలిపి ఉంచినట్లయితే నీ ఆస్తి అంతా నాదైతుంది. నిన్ను బందిఖానాలో పెట్టిస్తాను. కానీ అలా కాక నా పిల్లి ఏమాత్రం కదిలి ఏ ఒక్క దీపం కింద పడేసినా నన్ను నీ ఇష్టం వచ్చినట్లు చేయవచ్చు. నా ఖజానా అంతా నీదే అని సుల్తాను మహమ్మద్తో అన్నాడు. పాపం మహమ్మద్ ఏం చేయగలడు? పారిపోవటానికి లేదు, చదరంగం ఆడననటానికి లేదు. సుల్తాను నియమాల ప్రకారం ఆడి తీరాలి, చచ్చి తీరాలి. ఈ పాడు దేశంలో అడుగుపెట్టినందుకు మహమ్మద్దు తనను తాను తిట్టుకున్నాడు. అతనికి తన సొత్తు మీద, ఇంటి మీద, ప్రాణాల మీద ఆశపోయింది. సుల్తాను తన తెలివైన పిల్లిని రప్పించి ఒకచోట కూర్చోబెట్టి దాని తోక మీద ఏడు ప్రమిద దీపాలు నిలబెట్టించాడు. తర్వాత సుల్తాను మహమ్మద్దు చదరంగమాట మొదలుపెట్టారు. మహమ్మద్దు ఎత్తులు వేస్తూ మధ్య మధ్య పిల్లి కేసు చూస్తున్నాడు.
అది బొమ్మ పిల్లిలాగా నిశ్చలంగా కూర్చొని ఉన్నది. మూడు రాత్రుళ్ళు మూడు పగళ్ళు ఆట సాగింది. పిల్లి కదలనే లేదు. మహమ్మద్ ఇక భరించలేక తను ఆడలేనని ఓడానని ఒప్పుకున్నాడు. సుల్తాను సత్రం నుంచి వర్తకుడి సరుకులు డబ్బు తెప్పించి వర్తకుణ్ణి బంధించి కారాగృహంలో పెట్టించాడు. అక్కడ మహమ్మద్ భార్య జరీనా తన భర్త కోసం ఎంతో కాలం ఎదురుచూసింది. అతనైతే రాలేదు. కానీ అతను నౌకరు ఒకడు మట్టి కొట్టుకుని తిరిగి వచ్చి ఆమెకు జరిగిందంతా వివరంగా తెలియచేశాడు. అంతా విని జరీనా తన భర్తను బంధ విముక్తిని చెయ్య నిశ్చయించుకున్నది. ఆమె బోలెడన్ని ఎలుకలు పట్టించి ఒక పెట్టె నిండా పెట్టించింది. కొంత బంగారం వెంట తీసుకుని మగవాడి దుస్తులు ధరించి ఒక బిడారుతో సహా బయలుదేరి సుల్తాను ఉండే నగరానికి వెళ్ళింది. అక్కడ ఆమె సత్రంలో విడిది చేసి కొందరు నౌకర్లను సత్రంలోనే ఉండమని మరికొందరు నౌకర్లను వెంటబెట్టుకుని ఒక బంగారు పళ్ళెం నిండా కానుకలుంచి సుల్తాను భవనానికి పట్టించుకుపోయింది. తాను సుల్తానుతో చదరంగం ఆడేటప్పుడు ఒక్కొక్క ఎలుకనే తామున్న గదిలోకి వదలమని ఆమె తన వెంట ఉన్న నౌకర్లను ముందుగా హెచ్చరించింది. సుల్తాను జరీనాను చూసి మగవాడే అనుకున్నాడు. ఆయన ఆమె తెచ్చిన కానుకలు స్వీకరించి నియమాలు తెలిపి ఆమెను చదరంగం ఆటకు ఆహ్వానించాడు. ఇద్దరూ చదరంగం ఆడేటప్పుడు పిల్లి వచ్చి తన తోక మీద ఏడు దీపాలు నిలిపి రాతి బొమ్మలాగా కదలా మెదలక నిశ్చలంగా కూర్చున్నది. అంతలో గోడచాటుగా ఉన్న జరీనా నౌకర్లు చదరంగం ఆట జరిగే గదిలోకి ఒక ఎలుకను వదిలారు. పిల్లి ఆ ఎలుకను చూసింది. దాని కళ్ళు మెరిశాయి. దానికి ఆ ఎలుకను పట్టాలన్న ఉద్రేకం కలిగింది. కాని సుల్తాను పిల్లికేసి తీక్షణంగా చూశాడు. పిల్లి తన ఆరాటాన్ని నిగ్రహించుకుని ఎప్పటిలాగే కూర్చున్నది. కొంచెంసేపు జరగనిచ్చి జరీనా నౌకర్లు మూడు నాలుగు ఎలుకల్ని వదిలారు. అవి చదరంగం ఆట జరిగే గదిలో అటూ ఇటూ కంగారుగా పరిగెత్తసాగాయి. వాటిని చూసేసరికి పిల్లికి నిగ్రహం పూర్తిగా పోయింది. అది తానున్న చోటు నుంచి ఒక్క దూకు దూకి ఎలుకల వెంట పరిగెత్తింది. దాని తోక మీద ఏడు దీపాలు కింద పడిపోయాయి. మరుక్షణమే జరీనా మనుషులు లోపలికి వచ్చి సుల్తాన్ని పట్టుకొని చావ బాధ సాగారు. సుల్తాను కేకలు పెట్టాడు. ఆయన నౌకర్లు ఆ కేకలు విని కూడా రక్షించడానికి రాలేదు. పరమ క్రూరుడు నీచుడు అయినా తమ సుల్తానంటే వాళ్లకు కూడా అసహ్యమే. జరీనా సుల్తాన్ని బంధించి కారాగృహంలోకి తోయించి ఆ కారాగృహంలో బంధితుడై ఉన్న తన భర్తను అతనిలాంటి మరికొందరినీ విడుదల చేయించి తన భర్తతో సహా స్వదేశానికి తిరిగి వెళ్ళిపోయింది.
కథ అయిపోయింది ఫ్రెండ్స్. మరొక కథ చెప్పుకుందాం. కథ పేరు పారని తంత్రం. పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, మంత్రతంత్రాలను నమ్ముకున్నందువల్ల ఒక్కొక్కసారి ఊహించని పరిణామాలు కలుగుతాయి. తంత్రం చేసేది ఒకరైతే ఫలితం మరొకరిదవుతుంది. ఇందుకు నిదర్శనంగా నీకు భోజరాజ కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. విజయపురిని ఏలే భోజరాజుకు మంజుళ అనే కుమార్తె ఉండేది. కొడుకైనా కూతురైనా ఆ పిల్ల ఒక్కతే గనుక రాజు ఆమెను అమిత గారాబంగా పెంచాడు. ఆమెకు యుక్త వయసు వచ్చింది. ఆమెను చేసుకునేవాడు ఆమె తండ్రి రాజ్యానికి కూడా వారసుడవుతాడు గనుక ఆమెకు మంచి సంబంధాలే వచ్చాయి. కానీ అవేమీ ఆమెకు నచ్చలేదు. తన కుమార్తెకు నచ్చని వాణ్ణి తెచ్చి బలాత్కారంగా పెళ్లి చేసే ఉద్దేశం భోజరాజుకు ఏమాత్రమూ లేదు. ఇలా ఉండగా ఒకనాడు రాజకుమార్తె తన పరివారంతో రాజోద్యానానికి వెళ్ళి ఇంటికి తిరిగి వచ్చి తనకు భర్త కాదగిన వాణ్ణి తాను ఆ సాయంకాలం చూశానని, అతన్ని తప్ప తాను మరెవ్వర్ని పెళ్లాడనని తండ్రికి తెలిపింది. రాజు చిక్కుల్లో పడ్డాడు. తన కుమార్తె కళ్ళ చూసి వరించిన యువకుడెవరో, అతని పేరేమిటో, వంశమేమిటో, ఎక్కడ ఉంటాడో, ఎలా జీవిస్తాడో ఏమీ తెలియదు. అతను మంజులను పెళ్లి చేసుకోవటానికి తగునో తగడో నిర్ణయించే ముందు అతన్ని పట్టుకోవలసి ఉన్నది. రాజు మంత్రిని సలహా అడిగితే మంత్రి మర్నాడు రాజుగారు నగరం వీధులన్నీ ఊరేగటానికి ఏర్పాట్లు చేసి నగరంలో ఉండే వారెవరైనా సరే రాజుగారి దర్శనం చేసుకుని తమ కష్టాలు చెప్పుకోవచ్చునని చాటింపు వేశాడు. ఈ ఊరేగింపు చూసే జనంలో రాజకుమార్తె వరించిన యువకుడు కనపడతాడని మంత్రి ఆలోచన. ఆయన ఎత్తు పారింది. మర్నాడు రాజు తన కుమార్తెతో సహా ఏనుగు అంబారీలో ఎక్కి నగరపు వీధులన్నీ తిరుగుతూ ఉండగా మంజుళ తాను వరించిన యువకుణ్ణి ఒకచోట చూపి తన తండ్రికి చెప్పింది. రాజు తన భటులలో చురుకైన వాళ్లను దగ్గరికి పిలిచి రాజకుమార్తె చూపిన యువకుణ్ణి గురించి దొరికినన్ని వివరాలు సంపాదించుకురమ్మని ఆజ్ఞాపించాడు. రాజుగారు ఊరేగింపు పూర్తి చేసి రాజభవనం చేరేసరికల్లా వాళ్ళు ఆ యువకుణ్ణి గురించి సాధ్యపడినంత సమాచారం తీసుకువచ్చారు.
ఆ కుర్రవాడి పేరు సర్వదాయి. అతని తల్లిదండ్రులెవరో అతనికే తెలియదు. ఎవరో ముసలిది అతన్ని ఈ నగరానికి తెచ్చి పెంచింది. ఆ ముసలిది పోయి చాలా ఏళ్ళయింది. కుర్రవాడు చాలా అందంగానూ ఆకర్షవంతంగానూ ఉండటం చేత చుట్టుపక్కల ఉండేవాళ్లందరూ అభిమానించి ఆ దిక్కులేని బిడ్డకు ఏ లోటు లేకుండా చూస్తూ వచ్చారు. కొంతకాలమయ్యాక గురు శుశ్రూష చేసి ఆ కుర్రవాడు చదువుకున్నాడు. అతడు అందగాడేగాక బుద్ధిమంతుడు కూడా. అందుచేత అతనికి తెలిసిన వాళ్ళందరూ ఆప్తులే. ఈ సమాచారం విని రాజు తన కుమార్తెతో, అమ్మా, నీ మనసు మార్చుకో. ఈ సర్వదాయిది ఏ వంశమో కూడా తెలీదు. వట్టి అనాథజీవి. ఎంతలేసి రాజకుమారులను కాదని నువ్వు ఆ కుర్రవాణ్ణి పెళ్లాడితే నిన్ను లోకం పరిహసిస్తుంది. అతన్ని నా రాజ్యానికి వారసుణ్ణి చేశానంటే నేను నలుగురిలోనూ మరి తల ఎత్తుకు తిరగటానికి కూడా ఉండదు అన్నాడు. మీరు లక్ష చెప్పండి, నేను ఆ అబ్బాయిని తప్ప మరెవ్వరిని పెళ్లాడను. అతన్ని పెళ్లాడలేకపోతే చచ్చిపోతాను అన్నది మంజుళ. రాజు ఈ మాట విని నిలువునా నీరైపోయి మంత్రిని పిలిపించి సలహా అడిగాడు. మంత్రి ఆ రాత్రల్లా ఆలోచించి మర్నాడు ఉదయానికి ఒక గొప్ప ఆలోచన రాజుగారికి విన్నవించాడు. అదేమిటంటే, పదిహేను పదహారేళ్ల క్రితం కాశ్మీరు రాజవంశంలో స్పర్ధలు పుట్టుకు వచ్చి ఒక వర్గం శత్రువులకు అనుకూలం కావటము, రాజభవనంలో తిరుగుబాటు సాగటము, అడవులకు పారిపోయిన రాజును నాలుగైదేళ్ల వయసుగల రాజకుమారుణ్ణి శత్రు సైనికులు వేటాడి హత్య చేయటము జరిగాయి. ఆ కాశ్మీర రాజకుమారుడి హత్య వాస్తవంగా జరగలేదని, అతను ప్రచ్ఛన్నంగా ఎక్కడో బతుకుతున్నాడని ఒక పుకారు చుట్టుపక్కల రాజ్యాలలో లేవదీయాలి. సర్వదాయికి ఉండే పుట్టుమచ్చలు మొదలైనవి ఆ కాశ్మీరు రాజకుమారుడికి ఉండినట్లు ప్రచారం చేయాలి. సర్వదాయే ఆ కాశ్మీరు రాజకుమారుడన్నమాట జనంలో నుంచే పుట్టేటట్లు చేయాలి. ఆ తర్వాత మంజులను అతనికిచ్చి పెళ్లి చేస్తే పది మంది హర్షిస్తారే కాని ఎవరూ తప్పుపట్టరు. మంత్రి చేసిన ఈ ఆలోచన రాజుకు అమోఘంగా కనిపించింది. ఈ పుకార్లు పుట్టించే బాధ్యత కూడా రాజు మంత్రికే వదిలిపెట్టి తన కుమార్తె దగ్గరికి వెళ్ళి, అమ్మా, నీకు నీవు కోరిన వాడికి పెళ్లి జరిగిందే అనుకో, దానికిక అడ్డేమీ ఉండదు. నాకు మాత్రం ఒక సంవత్సరం గడువియ్యి. వచ్చే ఏడు ఈ పాటికి గాని మీ ఇద్దరికీ వైభవంగా పెళ్లి జరిపించడానికి తగిన పరిస్థితులు ఏర్పడవు అన్నాడు.
రాజకుమార్తె అందుకు సరేనన్నది. ఈ లోపల మంత్రి కొందరు వేగుల వాళ్లను చుట్టుపక్కల దేశాలకు పంపాడు. వాళ్ళు అక్కడక్కడ సత్రాలలోనూ రచ్చలలోనూ కనిపించిన జనంతో, మాది కాశ్మీరు దేశం, మేము మా పాత మహారాజు గారి కొడుకు కోసం దేశాలన్నీ గాలిస్తున్నాము. అందరూ అనుకున్నట్లు అతను అరణ్యంలో చనిపోలేదు. అతని ముసలిదాది అతన్ని కాపాడి ఈ ప్రాంతాలకు వచ్చిందన్నారు. ఆ కుర్రవాడికి కుడి చెవి కింద ఒక పుట్టుమచ్చ ఉంటుంది, ఇంకా ఫలానా లక్షణాలుంటాయి అంటూ ప్రచారం చేశారు. ఈ పుకార్లు ఇతరుల ద్వారా విజయపురికి కూడా చేరాయి. కాశ్మీరు రాజకుమారుడి లక్షణాలు విన్నవారు సర్వదాయిలో ఆ లక్షణాలు ఉండటం గమనించి, మన సర్వదాయే ఆ కాశ్మీరు యువరాజు కాదు గదా అని ఆశ్చర్యపడ్డారు. అనుమానము క్రమంగా దృఢపడి ఆ నోట ఆ నోట సందేహం లేదు, శత్రువుల నుంచి తప్పించుకున్న ఆ కాశ్మీరు రాజకుమారుడే మన మధ్య అనాథగా తిరుగుతున్నాడు. విధి ఎంత విచిత్రమైనది అన్నారు. సర్వదాయి మేలు కోరిన వాళ్ళు సర్వదాయికి మళ్ళీ మంచి రోజులు తప్పక వస్తాయి. అందుచేతనే అతని జన్మరహస్యం ఇలా బయటపడింది. ఏ రాజకుమార్తె అతన్ని పెళ్లాడటానికి ఎగిరిగంతేయదు. ఆ తర్వాత అతను తన మామగారి సహాయంతో తన రాజ్యాన్ని క్షణంలో తిరిగి గెలుచుకుంటాడు అన్నారు. సర్వదాయికి కూడా ఆ పుకార్లో విశ్వాసం కుదిరింది. అతను తిరిగి రాజు కావటానికి ఎదురు చూడసాగాడు. అతని నమ్మకానికి తగ్గట్టే ఇద్దరు రాజులు తమ కుమార్తెల చిత్తరువుల్ని దూతల ద్వారా అతని వద్దకు పంపి తమ కుమార్తె నచ్చినట్లయితే అతనికిచ్చి పెళ్లి చేయటానికి సిద్ధంగా ఉన్నామని కబురు చేశారు. సర్వదాయి ఇద్దరు రాజకుమార్తెల చిత్తరువులు చూసి అందులో కనకపురం రాజకుమార్తెను మోహించి ఆమెను పెళ్లాడటానికి సమ్మతించాడు. పరిస్థితి ఇంతదాకా వచ్చాక భోజరాజుకు ఇక తాను తన కుమార్తెను సర్వదాయికిచ్చి పెళ్లి చేయవచ్చునని ఎవరూ ఆక్షేపించరని ధైర్యం కలిగింది. అందుచేత అతను సర్వదాయిని తన ఇంటికి పిలిపించి తన కుమార్తెను చూపించి, నువ్వు నా కింద పౌరుడివే కనుక పెళ్లి కోసం దేశాంతరం పోనవసరం లేదు, నా కుమార్తెనే ఇచ్చి పెళ్లి చేస్తాను, చేసుకో అన్నాడు. నన్ను మన్నించాలి, నేను అదివరకే మరొక రాజకుమార్తెకు నా మనసు మాట కూడా ఇచ్చేశాను అని చెప్పి సర్వదాయి సెలవు పుచ్చుకున్నాడు. సర్వదాయి తనను నిరాకరించాడని తెలియగానే మంజుళ మూర్ఛపోయి ఆ మూర్ఛలోనే ప్రాణాలు వదిలింది.
బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, మంజుల దుర్మరణానికి ఎవరు బాధ్యులు? ఆమెను నిరాకరించిన సర్వదాయ ఒక సంవత్సరం లోపుగా అతన్ని తెచ్చి ఆమెకు పెళ్లి చేస్తానని ఆమెను నమ్మించిన రాజా, అతను ఒక ప్రచ్ఛన్న రాజకుమారుడని లోకాన్ని నమ్మించడానికి తంత్రం నడిపిన అతను మంత్ర. ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, ఇందులో సర్వదాయి తప్పేమీ లేదు. అతను రాజకుమార్తెను ప్రేమించవలసిన అవసరమేమీ లేదు. అతను పెళ్లాడకపోతే చచ్చిపోతానని రాజకుమార్తె మొదటనే చెప్పింది. ఆమె తండ్రి తప్పు కూడా ఏమీ లేదు. మంత్రి సలహా ఇవ్వటానికి అశక్తుడైన పక్షంలోనే తన కూతురి తృప్తి కోసం ఆయన ఒక అనామకుడికైనా ఆమెనిచ్చి ఉండేవాడే. తప్పు మంత్రిది. ఆయన తంత్రం ఆలోచించినప్పుడు కనీసం సర్వదాయికైనా తన ఎత్తుగడ తెలియనిచ్చి ఉండవలసింది. సర్వదాయి తానొక అజ్ఞాత యువరాజుననుకోకపోతే మంజులను ఒక్కనాటికి నిరాకరించి ఉండకపోను. అనుపానం తెలియకుండా గొప్ప ఔషధాన్ని వాడే వైద్యుడిలాగా మంత్రి గొప్ప తంత్రమే పన్నాడు. కానీ దాని సాఫల్యం గురించి ఎలాంటి జాగ్రత్త పడకపోయాడు. అందుచేతనే మంజుల దుర్మరణం పాలైంది అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. Thank you.